ధర్మవరం నియోజకవర్గంలో సాకే వినయ్ కుమార్ గారిని రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పరంజ్యోతి సార్ గారి ఆదేశాల మేరకు హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కొల్లకుంట నాగరాజు గారి ఆధ్వర్యంలో ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమిస్తున్నాము. ఈయన రాబో జనరల్ ఎలక్షన్స్ లో 2024 జనరల్ ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజల నుంచి విశేషమైన స్పందన ఉన్నది. కారణం ఏంటంటే స్వాగతం పలికిన విధానము ఎంపీ గారికి కానీ పార్టీ శ్రేణులకు కానీ స్వాగతం పలికిన విధానం చాలా హర్షించదగ్గ విషయం. వందలాది మంది యువకులు తన వెంట నిలబడి, తనకు సపోర్టుగా నిలబడి ఈరోజు డ్రోన్ కెమెరాల ద్వారా మరియు వివిధ వ్యక్తులతో కలుసుకొని ఆయన ఎంపీ అభ్యర్థిగా స్వాగతం పలికి వాళ్ళ స్వగృహమైనటువంటి రాఘవంపల్లికి తీసుకురావడం జరిగింది. వారి స్వగృహంలో ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు ఏవైతే హక్కులు పూర్తి స్థాయిలో అందాలి అంటే ఎంపీ గారు అన్నట్టుగా ఆత్మగౌరవము, అధికారము, ఆదాయం అన్నటువంటి ఈ మూడు కూడా బహుజనులకు చక్కగా అందజేయాలంటే కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఒకటేనని భావించి తను ఎవరైతే సాకే వినయ్ కుమార్ గారు ఉన్నారో వారు మొన్న విజయవాడలో జరిగినటువంటి ఒక సమావేశానికి రావడము, వారిని రాష్ట్ర అధ్యక్షులు పార్టీలోకి ఆహ్వానించడము, అలాగే నాకు కూడా గత వారం రోజుల క్రితము వినయ్ కుమార్ గారిని ధర్మవరం ఇన్ఛార్జిగా నియమించాలని ఆదేశాలు ఇవ్వడము, అందులో భాగంగానే ఈరోజు ధర్మవరం పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎంపీ గారు మరియు నేను వినయ్ కుమార్ గారు కలిసి పూలమాల వేసి అక్కడి నుంచి వారి స్వగృహంలోకి రావడం జరిగింది. కావున నేటి నుంచి సాకే వినయ్ గారు ఎంపీ అభ్యర్థి గారితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. వారికి విశిష్టమైనటువంటి ఆదరణ కలిగి ఉన్నారు ఇద్దరు కూడా. తప్పకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా వారిని ఆదరించి విజయపథం నడిపించాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.